రైతన్నందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి హన్మకొండ దగ్గర నుంచి పంపించారండి, తెలంగాణ. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి వరంగల్ రింగ్ రోడ్కి అయితే ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ దగ్గర అయితే వీళ్ళ షెడ్ ఉందని చెప్పారు మనకి. నియర్ ఎర్రగట్టు గుట్ట అని చెప్పారు. Beside Warangal ring road Prathima cancer institute దగ్గర అయితే వీళ్ళ ఫామ్లో అయితే మొన్న లోడ్ దిగిందని చెప్పారండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన 9 గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఇవైతే సేల్కి పెట్టారండి. ఇందులో వచ్చేసి ప్రెగ్నెంట్ ఉన్నాయి, మిల్కింగ్ ఉన్నాయండి, పాలిచ్చే ఉన్నాయి. మనకు ఒక 3 అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయి, అంటే ఇంకొక 4-5 రోజుల్లో డెలివరీ అయ్యి ఉన్నాయి. అట్లాగే 6 వచ్చేసి మిల్కింగ్ ఉన్నాయండి, పాలిచ్చే గేదెలు ఉన్నాయి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించి అన్ని కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్పారు. 6 పాలిచ్చే వాటికైతే దూడలు ఉన్నాయండి. ఒక వారం రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి. ఏజీ దూడల ఏజ్ వచ్చేసి ఒక వారం రోజులు అని చెప్పారు. ఇప్పుడైతే ఇంకొక 4-5 రోజులు అయితే ఈ 3 మిగతా 3 అయితే డెలివరీ అవుతాయంట. మొత్తం 9 అయితే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. milk కెపాసిటీ విషయానికి వస్తే 12 నుంచి 18 లీటర్లు అని చెప్పారు. ఇప్పుడు 6 మిల్కింగ్ గేదెలు ఉన్నాయి కదా జాఫరాబాద్, అవి అయితే మీరు పిండుకోవచ్చు, చూసుకోవచ్చు. అక్కడ ఆ షెడ్లో ఉండి అయితే వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదని చూసుకోవచ్చు అండి. అక్కడైతే రైతు అయితే చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అన్నిటికైతే దూడలు ఉన్నాయి, 6టికైతే దూడలు ఉన్నాయని చెప్పారు. 3 అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయండి. ఆ milk కెపాసిటీ అయితే 12 to 18 litre milk capacity అని చెప్పారు. అన్ని కూడా మనకి ఒకటి ఫస్ట్ లాక్టేషన్ ఒకటి ఉందంట, రెండో ఈత మూడో ఈత గేదెలను కూడా చెప్పడం జరిగిందండి. ఇక రేటు విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుంచి 1,70,000 వరకు ఉన్నాయంటండి. 9 డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయంట. స్టార్టింగ్ అయితే 1,00,000 రూపాయల గేదె ఉందంట, 1,70,000 గేదె కూడా ఉందంట. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయండి. అంటే 9 గేదెలు కూడా 9 డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. ఎందుకంటే పాల కెపాసిటీ దాని ఈతను బట్టి రేట్లు అనేది ఉండడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉందంటే, 1,25,000 ఉందంటే, 1,35,000 అట్లా 1,70,000 వరకు అయితే ఉన్నాయని చెప్పారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మనకి హన్మకొండ దగ్గర నుంచి అయితే ఈ వీడియో పంపించారండి. రాజేందర్ పేరు వచ్చేసి రాజేందర్ గారు మనకి ఈ వీడియో పంపించారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళ నెంబర్ ఉంటుంది టైటిల్లో, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే దూరం నుంచి వెళ్ళే వాళ్ళైతే చూసుకోవచ్చు, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎట్లా ఉన్నాయి ఏంటి ఒకసారి బఫెలోస్ మీకు ఓకే అనుకుంటేనే వెళ్ళొచ్చు అని కూడా వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఆ ఫామ్ వాళ్ళు కూడా మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.